అవహేళన చేస్తూ మాట్లాడాలు, తర్వాత కామెంట్ చేసుకోవడాలు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇన్ని కోట్ల మంది అయినటువంటి భారతీయులము, మన దేశ సంస్కృతి ఇంత అవహేళన కా చేయడానికి కారణాలు చాలామందికి దీనిపైన ఉన్నటువంటి అవగాహన లేకపోవడమే. కాబట్టి ప్రతి ఒక్కరము మన యొక్క ధర్మాన్ని ఆచరించి మన మతాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడడానికి ప్రచారం చేయాలి. ప్రతి ఒక్కరం కూడా మనం భారతీయులం అనేటువంటిది గర్వంగా చెప్పుకోవడానికి కావలసినటువంటి విధంగా మన సంస్కృతికి చెందినటువంటి మహాభారతము, భాగవతము, రామాయణము మరియు ఈ యొక్క శ్రీశైలం వంటి క్షేత్రాలను కాపాడుకుంటూ శివపురాణాలు మన యొక్క పిల్లలకు అలవాటు చేయడము, వాళ్ళ చేత చదివించడము ప్రయత్నం చేయాలి. ప్రతి ఒక్కరము హోమాలు, యజ్ఞాలు, పూజలు, వ్రతాల గురించి యొక్క ప్రాముఖ్యతను తెలియచేయాలి. సో నా వంతుగా ఈరోజు నుంచి కూడా మీకు ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈ మధ్యన టీవీలలో చూస్తున్నాము, హిందూ మతం పైన ఎంత దుష్ప్రచారం జరుగుతోంది, ఎంత అవహేళనగా మాట్లాడుతున్నారు అంటే ఇంకా వాళ్ళ నాలుకలు అలాగే ఉన్నాయంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఈ పాటికల్లా తెగి పడాలి. సో లైవ్లో నేను చెప్తున్నానని కాదు, కానీ ఆ యొక్క దేవుడు.